దేవుని నామానికి మహిమ కలుగుగాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు, శుభోదయం. ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి ప్రతిరోజు వాక్యం వింటున్న మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వాక్యానికి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వాక్యము మనం జ్ఞాపకం చేసుకుందాం. సంఘ స్థాపకుడు ఎవరు అన్న అంశం మీద కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ సహోదరులారా, సంఘ స్థాపకుడు ఎవరు అంటే ఈరోజు భూమి మీద ఇన్ని వందలు, వేలు, లక్షలు సంఘాలు ఉన్నాయి, క్రైస్తవ సంఘాలు. ఈ సంఘాన్ని స్థాపించింది ఎవరు మొట్టమొదట అన్న అంశం మనం చూసుకుందాం. ఎందుకంటే చాలా చోట్ల చాలామంది సేవకులు చెప్పే మాట ఒకటే, ఈ సంఘము నేను స్థాపించాను, నాది, ఈ సంఘస్థులను నేను సమకూర్చుకున్నాను కనుక వీరు నావారు అన్న మాటలు మనము వింటూ ఉంటాం, చూస్తూ ఉన్నాం, అందరికీ తెలిసిన మాట ఇది. కనుక ఒక్కొక్క సంఘానికి పేరు ఏముంటుందో తెలుసా? దేవుని యొక్క పేరు ఉంటుంది, కానీ జనం చెప్పుకునే పేరేంటో తెలుసా? అది పౌలు గారి సంఘం అండి, ఇది అబ్రహం గారి సంఘం అండి, ఇది ఇస్సాక్ గారి సంఘం అండి అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే పౌలు గారు, ఇస్సాక్ గారు, అబ్రహం గారు అంటే వారు కాదు. ఈరోజు మనం పేర్లు పెట్టుకున్న మనము, మీరు ఏ సంఘానికి వెళ్ళారు అని ఎవరన్నా అడిగితే, లేదంటే మీ సంఘ కాపరి ఎవరు అని అడిగితే, మా సంఘం అబ్రహం గారి సంఘం అండి, అక్కడికి వెళ్తాం అని చెప్తుంటాం. అలాగే పేర్లు పెట్టి మనం పిలుచుకుంటాం. అసలు ఈ సంఘ స్థాపకుడు ఎవరు, సంఘం ఎవరిది అన్న అంశాన్ని మనం క్లుప్తంగా నేర్చుకుందాం ఈరోజు వాక్యంలో. ఎందుకంటే ఇప్పుడు సహోదరులారా, మానవుడు ఎప్పుడు కూడా అహంకారే. మానవుడు ఎప్పుడు కుసుంతో కుళ్ళితో ఉన్నవాడే. మానవుడు ఎప్పుడు అత్యాశ కలిగిన వాడే. మానవుడు ఎప్పుడు కూడా దేవుడి దృష్టిలో తక్కువే. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే సంఘ స్థాపకుడు ఎవరు అన్నది మూలవాక్యంలో మనం చూసుకుందాం ఈరోజు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యాన్ని చివరి వరకు మీరు వినండి. చివరి వరకు వింటే సారాంశం మీకు అర్థమవుతుంది. మధ్యలో ఆఫ్ చేస్తారనుకోండి, సారాంశం అర్థం కాదు. ప్రియ సహోదరులారా, ఈరోజు మనం చూస్తే చాలా పెద్ద పెద్ద పట్టణాల్లో, అంటే మనకు తెలుసు కదా, ఇండియాలో ఎన్ని ఎన్ని పట్టణాలు ఉన్నాయో, పెద్ద పెద్ద పట్టణాలు అంటే మద్రాసు, బెంగళూరు, కలకత్తా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ పెద్దవే కదా. అలాగే ప్రపంచంలో అమూల్యమైన దేశాలు ఉన్నాయి. ఆ దేశాల్లో కూడా ఎక్కడ సంఘ స్థాపన జరిగినా జేమ్స్ గారి సంఘానికి వెళ్తామండి అంటారు. ఈ సంఘ స్థాపకుడు ఎవరు, సంఘం ఎవరిది, విశ్వాసులు ఎవరు, ఎవరు వారు వాళ్ళు అన్న విషయాన్ని ఈరోజు తెలియజేయడానికి నేను ఇష్టపడుతున్నాను. దేవునికి మహిమ కలుగుగాక. సమస్తం కూడా వాక్యంలోనే. Don't go outside, మనం బయటికి వెళ్ళొద్దు, వాక్యంలో మనం చూసుకుందాం. కనుక సంఘ స్థాపకుడు ఎవరో మనం చూద్దాం. చూడండి, ఇప్పుడు వాక్యం చూద్దాం. ఇప్పుడు యోహాను సువార్త 17వ అధ్యాయంలో ఒక వచనము మాత్రమే మనం తీసుకుందాం, 6వ వచనము. యోహాను సువార్త 17వ అధ్యాయము 6వ వచనం మాత్రమే మనం మాట్లాడుకుందాం. ఏముంది అక్కడ చూడండి. క్రీస్తు అంటాడు కదా, ఎప్పుడు చెప్పాడు మాటలు? ఆయన సిలువకు అప్పగించక మునుపు, అప్పగిస్తాడు అని అనుకునేటప్పుడు, ఆ గడియ వస్తుంది అనేటప్పుడు దేవుడితో మాట్లాడిన మాటలు, తన తండ్రి అయిన యెహోవాతో మాట్లాడుతున్న మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడండి అక్కడ క్రీస్తు? చూద్దాం వాక్యాన్ని. లోకంలో నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్ష పరిస్థితిని. ఏమన్నాడండి అక్కడ? ప్రభువా, తండ్రి, దేవా, నీవు ఈ లోకంలో నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్ష పరిస్థితిని. అంటే ప్రభు ఏం చెప్తున్నాడు? ఈ సంఘాలు నీవయ్యా, ఈ సంఘస్థులు అందరూ నీవారు, నీవు అనుగ్రహిస్తేనే తప్ప నేను కూడా బోధించలేనని ఒప్పుకున్నాడని మహానుభావుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు అంటే ఆ మాటలో ఎంత ఆప్యాయత కనిపిస్తుంది, ఎంత దీర్ఘ శాంతం కనిపిస్తుంది. ఈరోజు చూడండి, ఒక సంఘంలో ఒక 100 మంది ఉన్నారనుకోండి, పాస్టరు ఒక రకంగా ఫీల్ అవుతాడు. ఒకవేళ ఒక 500 మంది ఉన్నారనుకోండి, ఇంకా ఫీలింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నేను కష్టపడి సువార్త చేసి సంపాదించుకున్నాను, వీరందరూ నా వాళ్ళు అని గుండె మీద చేసుకుని చెప్తారండి.
కానీ లోకాన్ని అప్పగించిన లోకాధికారి అని క్రీస్తు అన్న మాట ఏంటో తెలుసా? అని ఏమన్నాడు? లోకం నీది, లోకం మనుషులు నీ వాళ్ళు, నువ్వు వెళ్ళు, లోకంలో నువ్వు సువార్త చెయ్యు అని, అవసరమైతే వారి కోసం మరణించు అని ఆజ్ఞాపించిన ఆజ్ఞను చెప్తూ ఈ లోకానికి వచ్చిన క్రీస్తు, ఇదిగో మీరందరూ నా వాళ్ళే, నా వాళ్ళే మీరు స్వస్థత పొందారు. ఎందుకంటే ఆయన చాలా స్వస్థత కార్యం చేశాడు, మనకు తెలుసు కదా. కళ్ళు లేని వాడికి కళ్ళు ఇచ్చాడు, కాళ్ళు లేని వాడికి కాళ్ళు ఇచ్చాడు, ఇలాగ చాలా చేశాడు. చెప్పుకుంటే ఆఖరికి చనిపోయిన వాళ్ళని కూడా లేపాడు. ఆ కుటుంబం నాది, ఈ మనుషులు నా వాళ్ళు, నా వాళ్ళు మీరు అందరూ ఇదయ్యారు అని ఎక్కడైనా క్రీస్తు మాట్లాడడం మీరు చూసారా ప్రియ సహోదరులారా? మాట్లాడడం కానీ, ఆయన కోసం ఘనంగా చెప్పుకోవడం కానీ, నేను తప్ప మీకు వేరొక దిక్కు లేదు, నా వల్లే మీరు బ్రతుకుతున్నారు అన్న మాటలు కానీ, అహంకారమైన మాటలు ఎక్కడైనా వాక్యంలో మీరు విన్నారా? మరి అద్వితీయ కుమారుడైన క్రీస్తుకు లేని గర్వము, ఆయనకు లేని భేదము మరి ఈరోజు విశ్వాసులకి ఎందుకు, సేవకులకి ఎందుకు? ఇదే నా ప్రశ్న. ప్రియ సహోదరులారా, వాక్యంలో ఉంది కదా, యాకోబు పత్రికలో ఉంది కదండి, 9 అధ్యాయం 10వ వచనం, 4 అధ్యాయం 10వ వచనంలో, తమను తాము తగ్గించుకున్న వారిని ప్రభు హెచ్చిస్తాడని. ఎక్కడ తగ్గింపు ఉంది మనుషుల్లో? సేవకుల్లో ఎక్కడుంది? విశ్వాసుల్లో ఎక్కడుంది? ఏమి లేదండి. సంఘంలో పాట పాడితే నన్ను మించిన గాయకురాలు లేదు, గాయకుడు లేడు. వాయిద్యాలు వాయిస్తే నాలాగా చేసేవారు వాయిద్యాలు వాయించేవారు లేరు. పోనీ వాక్యం చెప్తే నాకంటే గొప్పగా చెప్పేవారు లేరు. ఇది మనుషుల యొక్క అహంకారము. కానీ సమస్తము తన చేతికి ఇచ్చి మనుషుల మధ్యకు పంపించిన క్రీస్తు ఏనాడైనా ఇది నాది నావారు అన్నాడా? అదే చెప్తున్నాడండి ఇక్కడ. తండ్రి, లోకంలో నీవు నాకు అప్పగించిన మనుషులకు అన్నాడు. అంటే ఈరోజు ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, అంటే సేవకులారా, సేవకులారా, మీ సంఘం ఎవరు కట్టింది? అది నువ్వు కట్టింది కాదు సుమి, నేను కట్టింది కాదు సుమి, మనం ఎవ్వరేం కట్టలేదు. తండ్రి అనుగ్రహత ఉంటేనే తప్ప నీ ఒక్క మనుషుల్ని సంపాదించుకోలేవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తండ్రి అనుగ్రహత లేకుండా ఈ లోకంలో ఒక మనుషుని తీసుకురాగలవా? నెవర్, జరగని పని అది.
చక్కగా పెళ్లి చేసుకున్నాం, అందమైన భార్యను పెళ్లి చేసుకున్నాం, లేకుంటే అందమైన భర్తను పెళ్లి చేసుకున్నాం. దేవుడి యొక్క అనుగ్రహత లేకపోతే ఈ భూమి మీదకి ఒక్క మనుషుని నీవు తీసుకురాగలవా? ఒక్క మనుషుని తీసుకురాని నీవు పదుల కొలది, వందల కొలది, వేల కొలది సంఘాన్ని స్థాపిస్తావా? వారు నీవారా? ఎవరన్నారండి నా మాట? నేనంటాను అవివేకంతో కలిగిన మాటలు అవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అవివేకంతో మాట్లాడుకున్న మాటలు అవి. మనుషులు నీవారు కాదు, దేవుడు అనుగ్రహించాడు. అదే చెప్తున్నాడు క్రీస్తు, అదే చెప్తున్నారండి ఇక్కడ. తండ్రి, ఈ లోకంలో నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నిన్ను ప్రత్యక్ష పరిస్థితిని, అలాగే లోకంలో నీ వాక్యాన్ని నేను ప్రకటన చేసినప్పుడు వారు నీ వాక్యాన్ని గైకొన్నారు కనుక వారు నీవారే ఉన్నారంటున్నాడు. అది ఎవరండి? మనం అందరం ఎవరవే? దేవుడు బిడ్డలమే. కానీ బయటకు వచ్చాక అది నాది, ఇది నాది, ఈ సంఘం నాది, ఆ మనుషులు నాది, ఆ సంఘస్థులు నావారు, నేనే దానికి అధిపతిని అని గర్విస్తుంటాం. ప్రియ సహోదరులారా, జాగ్రత్త. మనది ఏది కాదు ఈ లోకంలో. మనం ఏది సంపాదించుకోలేదు దేవుడి చిత్తం లేకుండా. ఇది గమనించుకున్న ఏ సేవకులైనా సేవకురాలైనా సరే వారి మనసుల్లో గర్వం ఉండదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇంకా గర్వం ఉందనుకోండి, వారి దేవుడే న్యాయం తీరుస్తుంది కాక. క్రీస్తు చెప్పిన మాట నిజంగా ఈ అధ్యాయంలో ఈ మాటలు చదువుతున్నప్పుడు హృదయం ద్రవిస్తూ ఉంటుంది. నిజమే తండ్రి, నీ నామమును ధరించుకున్న వారు నీ వాక్యాన్ని వారు గైకొన్నారయ్యా, వారు నీ వారయ్యా ఉన్నారు అంటాడు. అందుకే 100వ కీర్తనలో ఏమన్నాడు? మనం ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము అన్నాడు దావీదు. అంతే కదా, మనం ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము. దేవుడి యొక్క అనుగ్రహత లేనిదే నీ భూమి మీదకి ఒక్క మనుషుని తీసుకురాలేదు. జాగ్రత్త. ఆదికాండం 4 అధ్యాయంలో ఎవరు చెప్పారండి మాట? ఎవరు చెప్పారు? మొట్టమొదటిసారిగా ఎవరు చెప్పారు? అవ్వ చెప్పింది. ఏమన్నదండి అక్కడ? ఆదికాండం మొదటి అధ్యాయంలో 4వ అధ్యాయంలో మొదటి నుంచి చదివితే అక్కడ అంటది, ఆదాము అవ్వతో కూడినప్పుడు ఆమె గర్భవతి అయి ఒక కుమారుని కని అప్పుడు ఏమన్నది? దేవుని దయ వల్ల నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంత కృతజ్ఞత ఎవరున్నారండి ఈ రోజుల్లో? అంత కృతజ్ఞత చూపించేవారు ఎవరున్నారండి?
ముందు దేవుని కనపరచం మనం. భార్యనో భర్తనో కనపరుచుకుంటాం. ప్రియ సహోదరులారా, ఎందుకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ లోకంలో మనం అనుభవించే ప్రతీదీ కూడా చిన్నదే కావచ్చు, పెద్దదే కావచ్చు, ఆస్తులే కావచ్చు, అంతస్తులే కావచ్చు, బిడ్డలే కావచ్చు, ఏదైనా కావచ్చు, దేవుడి యొక్క అనుగ్రహత లేనిదే మనం సంపాదించుకోలేము, మనం అనుభవించలేము. దేవుని దయ వల్ల నేను ఒక మనుషుని సంపాదించుకున్నానన్నదే ఆది పురుషులైన ఆదాము అవ్వలు వారే కదా ఆది దంపతులు. ఆది దంపతులు ఎవరు? అవ్వ ఆదాము. వారు ఏమంటున్నారు? ఆయన దయ వల్లే మేము సంపాదించుకున్నాం. అలాగే ఈరోజు ఓ క్రైస్తవుడా, నీవు ఎంత పెద్ద సంఘం కట్టినా, ఎంతమంది విశ్వాసులు నువ్వు సంపాదించినా, అది దేవుని యొక్క అనుగ్రహత లేనిదే మనం ఈ భూమి మీద సంపాదించలేము అని వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోవాలి. అందుకే అద్వితీయ కుమారుడని క్రీస్తు, సర్వాధికారం పొందుకున్న క్రీస్తు, ఆయన మాటకు విలువిచ్చిన తండ్రి, ఆయన ప్రార్థనకు విలువిచ్చిన తండ్రి క్రీస్తు మాట్లాడుకున్న సంభాషణే ఈ మాటలు. తండ్రి, నీవే కదా నాకు అనుగ్రహించావు, నీ వల్లే కదా నేను ఇన్ని కార్యాలు చేయగలుగుతున్నాను తండ్రి అని తన సర్వాధికారం ఉన్నప్పటికీ ఆయన ఏమంటున్నాడండి? నీ వల్లే, నీ వల్లే, నీదే, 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 నీదే అని క్రీస్తు చెప్తే నాది, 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 నాది అని మనం కొట్టుకుంటున్నాం ఇక్కడ. ప్రియ సహోదరులారా, ఏ సంఘ స్థాపకుడైనా, ఏ సంఘమైనా, ఏ విశ్వాసైనా నీ వారు నా వారు కాదు, తండ్రి యొక్క వారసులు వారు. మనం అందరం కూడా ఆయన బిడ్డలము. ఈ వాక్యంలో మీరు ఏం నేర్చుకున్నారో నాకు తెలియదు. ఈ వాక్యం విన్న మీలో ఏ ఆలోచన వచ్చిందో నాకు తెలియదు, కానీ తగ్గింపు జీవితం కనిపిస్తుంది అక్కడ. ఇది ఎప్పుడు చెప్పాడండి? ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళవలసిన సమయం ఆసన్నమైనప్పుడు అప్పుడు చెప్తున్న మాటలు. ఈ లోకంలో నీ వాక్యాన్ని వారికి ప్రకటించున్నానయ్యా, నీ నామాన్ని వారు గైకొన్నారు, నీ వాక్యం వారు గైకొన్నారు, ఈ సంఘం వారు నీది, ఈ సంఘస్థులు నీవారు అని క్రీస్తు చెప్పిన మాట ఎంత అమూల్యమైనదని ప్రియ సహోదరులారా. కనుక ఇప్పటికైనా సరే నాది అన్న అహంకారాన్ని తొలగించుకోండి ఓ విశ్వాసులారా, సేవకులారా. అప్పుడే మీరు దినదిన అభివృద్ధి పరుస్తూ ఉంటారు. ఒక మొక్కలో, ఒక తొట్టిలో మొక్క వేసి దానికి నీళ్ళు వేస్తుంటే అది ఏమవుతుంటుంది? రోజు రోజుకి దిన అభివృద్ధి పొందుతూ ఉంటుంది. ఒక దినాన దానికి ఫలం కానీ పుష్పం కానీ పూస్తుంది. అదేవిధంగా మనం కూడా దేవుని ఎదుట మనం తగ్గించుకుంటే వాక్యమనే నీరు ద్వారా మనం దినదినం అభివృద్ధి పొందుతుంటాం. గర్వాన్ని తీసుకొని మీలో, ఎందుకంటే వాక్యం నీది కాదు, సంఘం నీది కాదు, మాట్లాడేది నేను కాదు, మాట్లాడేది నీవు కాదు.
మనం అందరం కూడా తండ్రి యొక్క బిడ్డలము. నీ చివరి గడియలోనైనా తండ్రి ఏ రోజైనా ఏ సంఘస్థులైనా సరే, ప్రభా ఈ సంఘం నీదయ్యా, ఈ సంఘం నీదయ్యా అని ఎంతమంది ప్రార్థన చేస్తారు? ఎదుటివారి సంఘం కంటే నా సంఘస్థులు ఇంకా అభివృద్ధి పొందాలి. ప్రార్థన చేయండి అమ్మా. మన సంఘం బయటికి వెళ్ళేటప్పుడు కూడా చెప్తూ ఉంటారు, పలానా సంఘం అది, అది నా సంఘం అండి, నేను కష్టపడి కట్టుకున్నాను, నేను కష్టపడి సువార్త చేశాను అంటే దానికి అప్లికేషన్ ఇచ్చింది ఎవరండి? సంతకం పెట్టింది ఎవరు? పరమ తండ్రి. నువ్వు అలా చెయ్యాలని ఆయన చిత్తమై ఉన్నది కనుక నువ్వు ప్రయాసపడిన ప్రయాసకు ఫలితం లభిస్తుంది. అంతేగాని నీ గొప్పతనం ఏమీ లేదు, నా గొప్పతనం ఏమీ లేదు ఇక్కడ. అందుకే అర్థం చేసుకోండి ఓ క్రైస్తవులారా, క్రైస్తవురాలారా, సేవకులారా, సేవకురాలారా. చాలామందికి ఈరోజు చూస్తుంటే ఆ క్రైస్తవులోనేనండి, బయట మనుషుల కోసం మనకు అవసరం లేదు. క్రైస్తవుల్లో ఏముందో తెలుసా? అనుకోకంటే మూర్ఖత్వం ఎక్కువైపోయింది, అహంకారం ఎక్కువైపోయింది. ఒక సేవకుడికి కారు ఉందనుకోండి, ఎంత అహంకారమో. ఒక సేవకుడు బాగా మంచి పొజిషన్ ఉన్నాడనుకోండి, ఎంత అహంకారమో. అది నీవు సంపాదించుకున్నది కాదు. ఖచ్చితంగా వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. నీలో ఏమీ లేదు, నువ్వు సంపాదన ఏమీ లేదు దేవుని యొక్క దయ లేకుంటే. కానీ ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఎప్పటికైనా సరే నా బిడ్డలు నా మాట వింటారు, నన్ను గణపరుస్తారు అనుకుంటే ఆలయంలోనే గణపరుస్తున్నావు అంతే. అది కూడా హృదయపూర్వకంగా కనపరుస్తున్నావు లేదు ఆయనకు తెలుసు. బయటకు వచ్చావంటే నిన్ను మించిన గర్విష్ఠుడు ఎవరు కనిపించట్లేదు. కనుకనే ప్రియ సహోదరులారా, క్రీస్తు ఇక్కడ వడబడుతూ, క్రీస్తు ఇక్కడ అంటున్నాడు, ఓ ఓ తండ్రి, నీవు తప్ప మాకెవరు కూడా ఆధారం లేదు, నీవు తప్ప నాకెవరు కూడా మమ్మల్ని చూసేవారు లేరు. కనుక ఈ వాక్యం నీది, ఈ సంఘం నీది నాయన, నేను కేవలం నిమిత్త మాత్రమే అని చెప్పిన మాటలను బట్టి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏదైనా ఉందంటే ప్రియ సహోదరులారా, మనకు మనం తగ్గించుకుందాం. సంఘ స్థాపకుడు ఎవరో తెలుసుకొని ఆయన దగ్గర మనం ప్రణమిల్లుదాము, ఆయనకు నమస్కరిద్దాము, ఆయనను పూజిద్దాము, ఆయనను గౌరవిద్దాము. అప్పుడు నీ జీవితములో నీ బ్రతుకు దినములంతా కూడా దావీదు చెప్పినట్లుగా కృపాక్షేమములు మన వెంట వస్తాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనాన్ని కొందరం తండ్రి, ఈ యొక్క సమయంలో నా తండ్రి నీ వాక్ ద్వారా మాతో మాట్లాడావు, నీ కొందరము తండ్రి. అవునా, ఈ లోకంలో మాకేమీ లేదు, ఏది మాది కాదు అయ్యా. సమస్తం కూడా నువ్వు అనుగ్రహించింది. మేము తింటున్న తిండి, తాగుతున్న పానము, వేసుకున్న దుస్తులు అయ్యా, కొంటున్న వస్తువులు అయ్యా, మేము ఉంటున్న స్థలాలు, మేము సంపాదించుకున్న సమస్తం కూడా నీవు ఇచ్చిందే. కనుక తండ్రి మాలో గర్వాన్ని తొలగించి వినయమనసు అయ్యా తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి జీవించే భాగ్యం కలుగు చేసి ఇక నుంచైనా తండ్రి అజ్ఞానం వల్ల కాకుండా జ్ఞానంగా దాన్ని మేము ఆలోచించి తండ్రి నాయన నీ సేవ చేసుకునే భాగ్యము, అయ్యా నీ మాట వినే భాగ్యము కలుగు చేసి మహిమ పొందుకోమని క్రీస్తు నామంలో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి తండ్రి నామంలో శుభం. Praise the Lord. Hallelujah.
మనం ఎంత దారుణంగా ధైర్యంగా మాట్లాడితే అలాగే ఉంటాం.